పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
ఓ ప్రజా పాలన, ఇది ప్రజల పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
అర్హులకు అందరికీ ఆరు గ్యారంటీలు అందించక సర్కారు కదిలిందినంట, అందించక సర్కారు కదిలిందినంట, అందించక సర్కారు కదిలిందినంట. నిరుపేదల కడుపులకు వెలుగై నిలిచింది, నీడనిచ్చి తోడై చేయిని అందించే, నీడనిచ్చి తోడు చేయిని అందించే, నీడనిచ్చి తోడై చేయిని. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
మహాలక్ష్మి పథకముతో మహాభాగ్యమే, గృహజ్యోతి పథకముతో బతుకుల్లో మునిసే, గృహజ్యోతి పథకముతో బతుకుల్లో మార్చే, గృహజ్యోతి పథకముతో బతుకుల్లో మార్చే, మహాలక్ష్మి పథకముతో మహాభాగ్యమే, గృహజ్యోతి పథకముతో బతుకు మారులే, గృహజ్యోతి
పథకంతో బతుకు మారులే, గృహజ్యోతి పథకంతో బతుకు మారులే.
ఇందిరమ్మ రాజ్యములో కలలు తీరులే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే, ఇది వరకు చూడని పరిపాలన ఇదిలే. ఆ ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
రుణమాఫీతో రైతన్నల రంది తీరులే, రైతు భరోసాతో రైతే రాతే మారులే, రైతు భరోసాతో రైతు రాత మారులే,
రైతు భరోసాతో రైతు రాత మారులే.
ఆడబిడ్డలందరికీ తోడై నిలిచే ఆర్టీసీల ప్రయాణంతో మనువి మనువులే, ఆర్టీసీల ప్రయాణంతో అని మురిసెలే, ఆర్టీసీల ప్రయాణంతో మనసు మురిసెలే. అరే ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన. అరే పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన, పల్లెలను అభివృద్ధిలో నడిపే పాలన.
అన్న కొంచెం దగ్గర అన్న. కార్యక్రమం మన అందరి కోసం కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే మన అల్లీపూర్ గ్రామం లోపల 6 గ్యారంటీలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అన్న మన అందరి కార్యక్రమం కాబట్టి కొంచెం దగ్గరికి వస్తే ఫోటోలల్లా అన్నింటిలో మనం ఉండొచ్చు. అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు వాళ్ళు వెనుకబడిపోయిన పిల్లలందరి కోసం క్రీడా యూనివర్సిటీ నెలకొల్పి వాళ్ళందరికీ తర్ఫీదునిచ్చి వాళ్ళు జాతీయ స్థాయి లోపల అంతర్జాతీయ స్థాయి లోపల గొప్పగా ఉండే విధంగా ప్రభుత్వం క్రీడా యూనివర్సిటీలు కూడా నెలకొల్పుతుంది. ఇంకొక విషయం ఏంటంటే గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో గల్ఫ్ దేశానికి వెళ్ళి ఏజెంట్ చేతిలో మోసపోయి చిన్న భిన్నమైన కుటుంబాలు, పేదరికంలో మగ్గిపోతున్న కుటుంబాలు అక్కడికి వెళ్ళి ఏజెంట్ చేతిలో మోసపోయి పని దొరకక సంవత్సరాలు సంవత్సరాలు అక్కడ జైళ్లలో మగ్గి ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఉపాధి కరువై అప్పుల పాలైన కుటుంబాలకు ప్రభుత్వం మొన్ననే కొత్తగా ప్రవేశపెట్టిన పథకం ఏదైతుందో గల్ఫ్ బాధితుల కోసం ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సంసిద్ధమైంది. అందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మనం పంటలు వేసుకున్న వాళ్ళు ఎవరైతే సన్న వడ్లు వేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎకరాకు మన క్వింటాలకు 500 రూపాయల బోనస్ అనేది దాదాపు చాలా పల్లెల లోపల వచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చిన ప్రభుత్వం ఏంటంటే ప్రజలందరి కోసం ఆలోచిస్తున్న ప్రభుత్వం. ప్రభుత్వం కూడా ఇంకా కొత్త కొత్త పథకాలు తీసుకొస్తుంది, ప్రజల లోపల మార్పు తీసుకొస్తుంది. ఏడాది కాలం లోపల ఎన్ని పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇంకెన్ని పథకాలు తీసుకొస్తుందో మనందరం ఆలోచించుకోవచ్చు. ఇవన్నీ మనందరి కోసం, మన బాగు కోసం. మన ఇప్పటి వరకు దాదాపుగా నిరుద్యోగ సమస్యతో ఉన్న చాలా మన చాలా యువకులు బీడీలు వేసి పీజీలు వేసి అదేంది మనకు ఉద్యోగాలు లేవని చెప్పి నిరుత్సాహంగా ఉన్న వాళ్ళకు ఇప్పటి వరకు ఏడాది కాలం లోపల 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసి వాళ్ళందరి జీవితాల లోపల వెలుగు నింపడానికి ప్రభుత్వం మన ముందుకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మిత్రుడు రాజేందర్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
జెండా ఎగిరింది బీద సాదల బతుకును మార్చి నింగికి ఎగిసింది. పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకును మార్చి నింగికి ఎగిసింది.
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా. గృహజ్యోతి పథకముతోటి గుండెల బాధే తీర్చివేసెరా. చేయూతిచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా. బల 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 మచ్చలేని పాలనతో, స్వచ్ఛమైన లాలనతో, మచ్చలేని పాలనతో, స్వచ్ఛమైన లాలనతో. ఆహా పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
అభయాస్తమే అందించదుగో ఆరు గ్యారంటీలు తెచ్చరా.
గ్యారంటీలు తెచ్చెరా, ఆరు గ్యారంటీలు తెచ్చెరా.
అర్హులైన పేదల కోసం పథకాలన్నీ పంచిపెట్టెరా.
పథకాలన్నీ పంచిపెట్టెరా, పథకాలన్నీ పంచిపెట్టెరా.
పల్లెల నుండి పట్టణాలకు పాలనతోటే మార్పు తెచ్చరా.
పాలనతోనే మార్పు తెచ్చెరా, పాలనతోనే.
బల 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 ఇందిరమ్మ రాజ్యములో తెచ్చుకున్న తెలంగాణలో,
ఎంతో చూపాలంటూ
ఇందిరమ్మ రాజ్యములో
బాధలు ఉండొద్దంటూ
తెచ్చుకున్న తెలంగాణలో పల్లె పల్లెలు గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
రైతు కుదికపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా.
తీర్చాలంటూ ముందు నిలిచెరా, తీర్చాలంటూ ముందు నిలిచెరా.
రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీలే చేయ కదిలెరా.
రుణమాఫీలే చేయకదిలెరా, రుణమాఫీలే చేయ.
రావణ దోస్తం ఉండొద్దంటూ రైతు భరోసా ముందుకొచ్చెరా.
భరోసాతో ముందుకొచ్చెరా, రైతు భరోసా.
అగో అగో ఎకరాకు 15,000నే 2 లక్షల రుణమాఫీ,
చేయని అందించెరా.
ఎకరాకు 15,000నే
మాట ఇచ్చెరా,
2 లక్షల రుణమాఫీ.
చేయని అందించెరా.
ఆహా పల్లె పల్లెలో గల్లి గల్లీలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది. బీద సాదల బతుకులు.
మార్చి నింగికి ఎగసింది.
వంటల కోసం గంటల తరబడి కట్టెల పొయ్యితో కష్టం వద్దని,
కట్టెల పొయ్యితో కష్టం వద్దని, కట్టెల పొయ్యితో కష్టం వద్దని,
500 సిలిండర్ ఇచ్చి అవ్వల వంటకు ఆసరయ్యరా,
అవ్వల వంటకు ఆసరయ్యరా, అవ్వల వంటకు ఆసరయ్యరా.
వడ్డీ లేని రుణములు ఇచ్చి మహిళల కళ్ళల వెలుగు నింపెరా,
మహిళల కళ్ళలో వెలుగు నింపెరా, మహిళల కళ్ళలో.
అదే అదే పేదల పాలన ఇది ఏరా,
ప్రేమను ఎంతో పంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా,
బతుకుకు తోడై నడిపెనురా.
పేదల పాలన ఇది ఏరా,
ప్రేమను ఎంతో పంచెనురా,
బడుగుల బాటై నిలిచెనురా,
తోడై నడిపెనురా.
పల్లె పల్లెలు గల్లి గల్లిలో జెండాలెగిరింది, పేదల జెండాలెగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
రాష్ట్రం లోపల ఏ చోటికి వెళ్ళాలన్నా కానీ ఒక ఆధార్ ఆధారంగానే తల్లులంతా పుణ్యక్షేత్రాలకు కానీ, తీర్థాలకు కానీ, పెళ్లిళ్లకు, పేరంటాలకు, ఆడబిడ్డల ఇంటికి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆర్టీసీ లోపల ఉచితంగా ప్రయాణం అనేది ప్రవేశపెట్టింది. అలాగే మనకు 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచిత కరెంటును అందిస్తుంది ప్రభుత్వం. ఉచిత కరెంటు 200 యూనిట్లు అంటే దాదాపుగా ఫ్యాన్లు తిరగొచ్చు, కూలర్లు వేసుకోవచ్చు, గ్రైండర్లు పట్టుకోవచ్చు, ఇంకా మోటార్లు కూడా మన ఇంటి లోపల బోర్ మోటార్లు కూడా నడిపించుకోవచ్చు. ఇది చాలా ఎక్కువ. 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే పల్లె నుంచి పట్టణాల వరకు అందరికీ ఉచితంగా విద్యుత్తును అందిస్తుంది. అలాగే అర్హులైన వాళ్లకు 500 రూపాయలకి సిలిండర్ అందిస్తుంది. సిలిండర్ దాదాపు కొంతమంది గ్రామాల లోపల అంటున్నారు ఏంటంటే సిలిండర్ మాకు 500కు వస్తలేదు అంటున్నారు. దానికి ఏం చేయాలంటే కేవైసీ చేయించాలి. ఎక్కడైతే మనకు గ్యాస్ కనెక్షన్ ఉందో అక్కడికి వెళ్ళి మన ఆధార్ కార్డు, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఖచ్చితంగా మన ఫోటో ఇచ్చి ఆ ఫామ్ నింపి సంతకం చేస్తే మనకు 500 రూపాయలకు సిలిండర్ అనేది వస్తుంది. ఇంకొకటి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంకో పథకం ఏంటంటే రైతుల యొక్క రుణమాఫీ. రైతన్నల యొక్క గుండెలపై బండగా మారిన ఈ రుణం ఏదైతే ఉందో దాన్ని తీర్చాలనే సదుద్దేశంతో 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకున్న వాళ్లకు రుణమాఫీ చేసింది. ఇంకా కాని వాళ్ళు దాదాపుగా 100కి 80-85% అయిపోయింది ప్రతి పల్లె లోపల. కాని వాళ్ళు ఎందుకు కాలేదని చెప్పి బ్యాంక్ ఆఫీసర్లు కానీ మన అధికారులను కానీ సంప్రదించి అయ్యే విధంగా మీరు అది ముందుకు పోవాలి. కానీ అయ్యో కాలేదు కదా, మాకు కాలేదు కదా అని చెప్పి మనం ఇంటికి ఉంటే మాత్రం రుణమాఫీ కాదు. ఇంకొక విషయం ఏంటంటే 2 లక్షల వరకు రుణం తీసుకున్న వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం. అది ఎలాగంటే మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు దానికి సంబంధించిన వడ్డీ ఏదైతుందో మనం బ్యాంకులో కడితే 2 లక్షల రూపాయలు మనకు రుణమాఫీ అవుతుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలన్నీ దేనికోసం అంటే ప్రజలు బాగుండాలి, రైతన్నలు బాగుండాలి, మార్పు రావాలి ప్రజల లోపల, వాళ్ళ లోపల ఎంతో కొంత మార్పు వచ్చి వాళ్ళు గొప్పగా ఎదగాలి, గొప్పగా పల్లెలన్నీ తీర్చిదిద్దబడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టిన పథకాలన్నీ ప్రజలకు చేరువవుతున్నాయి.
ఏడాది కాలంలోపునే ఇలాంటి పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇంకొకటి రైతు భరోసాతోటి సంవత్సరానికి ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తుంది. 15,000 రూపాయలు మరి మాకు రాలేదు కదా అని చెప్పి అడగచ్చు. ఇప్పటి వరకు ఏం చేసిందంటే ప్రక్షాళన ఏం చేస్తుందంటే ఈ గుట్టలు రాళ్ళు రప్పలుండి సాగు చేయని భూమికి మాత్రం రైతు బంధు రాదు, రైతు భరోసా రాదు. రైతు భరోసా దేనికి వస్తుంది అంటే సాగు చేసే భూమి ఏదైతే ఉందో, పంటలు వేసే భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో డిసెంబర్ 7 వరకు ప్రతి రైతు ఖాతా లోపల ఎకరాకు 15,000 రూపాయలు అంటే 7,500 7,500 చొప్పున సంవత్సరానికి రెండు పంటలకు గాను 15,000 రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. అలాగే అర్హులైన పేదవాళ్లకు ఇందిరమ్మ ఇళ్లను కట్టిస్తుంది. అంటే నిలువ నీడలేక బతుకంతా ఎంత కష్టపడ్డా గానీ కొంతమందికి జీవితం లోపల ఏదో శక్తి వెంటాడుతూ ఉంటది. అలాంటి వారి కోసం వాళ్ళకు నిల్వ నీడలు ఇయ్యాలి అనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇళ్లను కట్టిస్తుంది. ఇంకొకటి ఏంటంటే రైతుల మన మహిళలందరి కోసం రుణం 1,00,000 రూపాయల వరకు రుణం ఇస్తుంది మహిళా సంఘాల వాళ్లకు. ఆ రుణం తీసుకొని మనం ఏదో ఉపాధి మార్గాన్ని ఎంచుకొని మన మళ్ళా బ్యాంకులకు వడ్డీ లేకుండా మనం రుణం చెల్లించుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టే ఇంకొక పథకం ఏంటంటే ఆటల లోపల మన పిల్లలు గొప్పగా తీర్చిదిద్దబడతారు. వాళ్ళందరూ అడుగులు వేస్తుంది. కాబట్టి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ 6 గ్యారంటీలు దాదాపుగా అందరూ దరఖాస్తు చేసుకున్నారు, అందరికి వచ్చినాయని మేము అనుకుంటున్నాం. రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మ దయచేసి మనకు ఉచిత మనకు 500 రూపాయలకు సిలిండర్ వస్తుంది, ఉచిత కరెంట్ వస్తుంది, రైతు రుణమాఫీ కాని వాళ్ళు వీళ్ళందరూ ఏం చేయాలంటే కొంతమందికి రాలేదు మాకు అని చెప్పి అనుకోకుండా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఏంటంటే అందులోపల ఏమన్నా లోపాలు ఉన్నాయా, వాస్తవంగా వాళ్ళు అడిగిన వాటిని మనం చెప్పలేమా అనే విషయాలంటే అందులోపల ఆధార్ కార్డు అడుగుతారు, వాళ్ళ వివరాలు అడుగుతారు. ఆ వివరాలు ఇవ్వకుండా మనకు రాలేదు, మాకు 500కే సిలిండర్ రాలేదు, మాకు ఉచిత కరెంట్ రాలేదు అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఏవైనా మనకు అందులోపల లోపాలు ఉంటే వాటిని సవరించుకునే విధంగా మనం పంచాయత్ సెక్రటరీ గారిని కలిసి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మన అప్లికేషన్ ఏదైతుందో అది అందులోపల మనం మళ్ళీ సవరించుకొని మనకు వచ్చే విధంగా మనమే కృషి చేసుకోవాలంటే మనకు మనమే ఆలోచించుకోవాలి. ఎవరు మిన్ను అభాండాలు వేసాయో మాకు రాలేదని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే దాదాపు పల్లెటూరు లోపల 200 యూనిట్ల కంటే తక్కువనే కరెంటు కాలుతుంది. ఉచిత కరెంటు ఖచ్చితంగా అందరికీ చెందాలి, అందరికీ రావాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం సమగ్ర కులగణన సర్వే ప్రవేశపెట్టింది. ఈ సమగ్ర కులగణన సర్వే లోపల అందరూ పాల్గొనాలి, ఖచ్చితంగా అధికారులకు సహకరించాలి. వాళ్ళు వచ్చినప్పుడు మనం అడుగుతారు, మనకు ఆధార్ కార్డు ఉందా, మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా, మనకు ప్రభుత్వం నుంచి ఏమన్నా ఉచిత పథకాలు వస్తున్నాయా, మన పిల్లలకి ఏదైనా రిజర్వేషన్ ఉందా లేదా, మన పిల్లలకు మనకు ఇదేంది మనకు బ్యాంక్ అకౌంట్ ఉందా, ఇంకొకటి ఏంటంటే మనకు టీవీ ఉందా, ఇవన్నీ అడుగుతారు. మనకు భూమి ఉందా, భూమి ఉంటే ఎంత భూమి ఉందా అనే విషయాలు అడుగుతారు. దానికి మనం దాచిపెట్టి ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఉన్న విషయాలు క్లారిటీగా చెప్పాలి. చెప్తే ఏమందంటే మనకున్న భూమి ఏదైతుందో దానికి రైతు భరోసా వర్తిస్తుందా లేదా ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అదే మన ప్రభుత్వం నుంచి పథకాలు వస్తలేవు, ఆ విషయం చెప్తే మనకు ప్రభుత్వం నుంచి ఏ లబ్ధి రావాలి, మనం ఎంతవరకు అర్హులమనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించి ఆ పథకాలు మనకు అందిస్తుంది. మన పిల్లలకు ఏదైనా రిజర్వేషన్ వచ్చిందా ఇప్పటి వరకు రాలేదా అనే విషయాలు తెలియజేస్తే ప్రభుత్వం నుంచి మన పిల్లలకు ప్రోత్సాహకంగా ఏదైనా రిజర్వేషన్ ఉంటే అది కల్పిస్తుంది. కాబట్టి అందరూ కులగణన సర్వే లోపల పాల్గొనాలి, అధికారులకు సహకరించాలి.
దీన్ని అదునుగా చేసుకొని చాలా మంది ఏంటంటే సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు బాగా మోపైలు. అందరూ ఫోన్లల్లో ఏం చేస్తారంటే, మేము సమగ్ర సర్వే నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ వివరాలు చెప్పాలి, మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పాలి, మీ పాన్ కార్డు నెంబర్ చెప్పాలంటే మన బ్యాంకులో పైసలు మొత్తం మాయం చేస్తారు. కాబట్టి దొంగ కొడుకులకు మనం ఖచ్చితంగా ఈ వివరాలు వెల్లడించద్దు. ఇంటికి అధికారికి వచ్చినప్పుడు మాత్రమే మన వివరాలు తెలియజేయాలి. మన దగ్గర ఏం కావాలంటే అవి విషయాలు చెప్పాలి. ఖచ్చితంగా మనం ఏ విషయం దాచుకోవాల్సిన అవసరం లేదు. మన ఆస్తులు ఎటు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏమైందంటే ప్రభుత్వం నుంచి మనకు వచ్చే లబ్ధి, మన కులం లోపల ఎంతమంది ఉన్నారు, కులాల లోపల కులగణన చేస్తుంది కాబట్టి ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఖచ్చితంగా అధికారులకు సహకరించాలి. 6 గ్యారెంటీలకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు అందరికీ అందిన ఫలాలు, రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మాకు ఎందుకు రాలేదని చెప్పి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి ఎంత ఉందో తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు కూడా ఉంది. కాబట్టి దయచేసి 6 గ్యారెంటీలు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో మన అర్హులమైతే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన పంచాయతీ సెక్రటరీ గారికి, మరి కారోబార్ గారికి, పంచాయతీ సిబ్బందికి, నిన్న అల్లిపూర్ గ్రామస్తులందరికీ, మరి రైతన్నలకు, తల్లులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.